B nine news కి స్వాగతం. మహబూబాబాద్జిల్లా కొత్తగూడ మండలం మొండ్రాయిగూడెంలో నిన్న ఉరుములు మెరుపులతో కురిసిన వర్షంలో పిడుగుపాటు గురై బానోత్ బాలుకు గాయాలయ్యాయి. అయితే ఈ విషయం తెలుసుకున్న auto driver Suresh Kothaguda primary centre నుండి నర్సంపేట పట్టణంలోని ఏరియా ఆసుపత్రికి పద్దెనిమిది నిమిషాల్లో చేరవేసి బానోత్ బాలు ప్రాణాలు కాపాడారు. సిఐ మాట్లాడుతూ కొత్తగూడ మండలం చాలా పెద్ద మండలం, సక్రమంగా సౌకర్యాలు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారని, మీకేమైనా సమాచారం ఉంటే ఆటో డ్రైవర్లు వారిని వెంటనే కాపాడాలని, ఈ మధ్య కాలంలో రోడ్లపైన ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతున్నాయన్నారు. మీరు వెళ్లే సమయంలో ఎవరికైనా ప్రమాదం ఉంటే వెంటనే వారికి ఆసుపత్రికి తరలించాలని, మీరు కాపాడే ప్రాణాలు వారి కుటుంబాన్ని కాపాడిన వాళ్ళు అవుతారన్నారు. కొత్తగూడ నుండి నర్సంపేట వరకు గతుకుల రోడ్డు ఉన్నప్పటికీ తన ఆటోను చాకచక్యంగా నడుపుకుంటూ ఒక నిండు ప్రాణాన్ని కాపాడిన డ్రైవర్ సురేష్ ను సిఐ బాబురావు, ఎస్ఐ కుశకుమార్ సన్మానించారు. అలాగే ఓం శ్రీ ముస్లిం ఆటో యూనియన్ సభ్యులను అభినందించారు.
గంట ముందు ఒక పీరియడ్ ఉంటుంది, దాన్ని గోల్డెన్ అవర్ అంటారు. ఏంట ఏంటది? గోల్డెన్ అవర్ అంటే ఏంది? బంగారు గడియ. బంగారు గడియలో కనుక హాస్పిటల్కి వెళ్తే బతుకుతాడు, కొంచెం లేట్ అయితే సో దాని విలువ అంత. అలా ఆ బంగారు గడియలో తీసుకుపోయాడు మనం. ఆ దీవెన, ఆ బ్లెస్సింగ్స్ మన పిల్లల మీద ఉంటాయి అనుకోవాలి, అంతే కదా. రైట్, మీ అందరి తరఫున నేను మా పోలీస్ శాఖ తరఫున ఇంకా మెయిన్ మెయిన్ టీం వాడు ఎవరు ఉంది, కమిటీ వాళ్ళు? ఓకే ఓకే అమ్మా.